Hi friends, welcome to my channel Swapna cooking style. ఈరోజు నేను ఒక టూర్ వీడియో మీకు పెట్ పెడుతున్నాను. ఇది లాస్ట్ ఇయర్ మా మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ టైం మేము ఇద్దరం కలిసి భద్రాచలం వెళ్ళాము. ఫస్ట్ భద్రాచలం కంటే మేము పర్ణశాలకి వెళ్ళాము. పర్ణశాలకి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకున్నాము ముందుగా. ఎంత బాగుందంటే నిజంగా పర్ణశాల. మొబైల్స్ అనేవి లోపలికి అలో చేయలేదు ఫ్రెండ్స్, అందుకే నేను బయటవి మాత్రమే చూపిస్తున్నాను. అప్పుడు సీతారాముల వారు ఎంత బాగా అంటే వాళ్ళు ఉన్నటువంటి వనవాసం చేసినప్పుడు కుటీరాలు వేసుకొని వాళ్ళు నివసించినటువంటి ప్లేసెస్ అన్నీ కూడా ఇక్కడ మనకి కళ్ళకి కట్టినట్టుగా కనిపిస్తాయి. నిజంగా వీటిని చూస్తేనైతే నిజంగా నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఫస్ట్ టైం వెళ్ళాను కదా, ఇంకా అసలు నిజంగా సీతమ్మ వారిని రావణాసురుడు తీసి ఎలా తీసుకెళ్ళాడు, సీతారాముల వారు హ్యాపీగా ఎలా ఉన్నారు, ఇవన్నీ కూడా మనకి కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తాయండి. మొబైల్ లోపలికి అలా చేయట్లేదు, అందుకే ఇంకా నేను ఏమీ అసలు లోపలివి ఏమీ వీడియో తీయలేదు. మా వారు ఇక్కడ నన్ను నిలబడి ఫోటో తీ నిలబడి ఇక్కడ అనేసి అంటున్నారు. అదంతా అయిపోయిన తర్వాత ఇంకా మేము బోటింగ్కి వెళ్ళాము. మా దర్శనం అయ్యేసరికి బోటింగ్ అంటే ప్యాసింజర్స్ కూడా ఎవరు లేరు. బోట్ అతను తీయనన్నాడు, కానీ ఇంకా కొంచెం రిక్వెస్ట్ చేసాము చూడాలి అని. గోదావరి చూడండి ఎంత పెద్ద నిండుగా ఉందో. ఇంకా రిక్వెస్ట్ చేయగానే అతను సరే అని మమ్మల్ని ఎక్కించుకున్నాడు. నాకైతే చాలా థ్రిల్లింగ్గా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఫ్రెండ్స్. మేము బోటు కదిలిస్తున్నాడు అతను. బోటు తిప్పే టైంకి చివర్లో మళ్ళీ ఒక ఫోర్ మెంబర్స్ వాళ్ళు కూడా కపుల్సే వచ్చారు. అసలు ఇంకెవరు లేరు, మేమిద్దరమే వెళ్ళాలేమో అనేసి కొంచెం ఫస్ట్ భయం వేసింది. చూడండి గోదావరి ఎంత నిండుగా ఉందో. ఫస్ట్ భయపడ్డా భయపడ్డాను నేనైతే. కాకపోతే ఇంకా వాళ్ళు వచ్చి ఫోర్ మెంబర్స్ మళ్ళీ సేమ్ టూ కపుల్స్ వచ్చారు. వచ్చిన తర్వాత ఇంకా పర్లేదు అనిపించింది. మళ్ళీ వాళ్ళు ఫోర్ మెంబర్స్, మేము ఇద్దరం సిక్స్ మెంబర్స్ కలిసి ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి మనల్ని తీసుకెళ్తారు. అలా మేము ఇక్కడికి ఇవతల ఒడ్డుకి వచ్చేసాము. మేము బోట్ ఇక్కడ మనల్ని డ్రాప్ చేసి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతుంది. అంటే ఇక్కడ ఈ ఒడ్డుకున్న వాళ్ళని తీసుకొని వెళ్ళి మళ్ళీ ఆ ఒడ్డుకి చేరుస్తుంది కదా. ఇక్కడ చూడండి అలలు ఎలా వస్తున్నాయో గోదావరిలో. చాలా చాలా థ్రిల్లింగ్గా ఫీల్ అయ్యాను నేనైతే. ఇంక ఇక్కడ మాతో పాటు వచ్చిన కపుల్స్ కూడా మాకు ఫ్రెండ్స్ అయిపోయారు వాళ్ళు. ఇంకా మేము అందరం చాలా ఎంజాయ్ చేసాము ఈ వాటర్లో. చాలా బాగా అనిపించింది నాకైతే. చూడండి అక్కడ టెంపుల్ ఉంది. ఈ వాటర్లో వచ్చేసి వాళ్ళిద్దరు అమ్మాయిలు, నేను. అదేంటి మనకి చిన్న చిన్న శంఖాలు, డొప్పలు అలాంటివి ఉంటాయి కదా వాటర్లో, అవి ఏరుకుంటున్నాం మేము. మా వారు నన్ను కామెంట్ చేస్తున్నారు ఇంకా బాగా ఏరు అనేసి.
నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇవన్నీ అంటే నా కోసం కాదు, తను ఒక అమ్మాయి, తన ఇంట్లో డెకరేట్ చేసుకుంటానని తను మొత్తం కలెక్ట్ చేసుకుంది. తనకి నేను ఇంకో అమ్మాయి హెల్ప్ చేశాము. మా వారు ఏదో జోక్ చేస్తుంటే నేను నవ్వుతున్నాను. ఇంకా యువతలి ఒడ్డుకు వచ్చేసామండి టెంపుల్ వైపు. వచ్చేప్పుడు నేను వీడియో ఏం తీయలేదు. ఉన్న కుటీరం అండి, బయట నుంచి తీసాను, లోపలికి అలో లేదు కాబట్టి. ఈ వీడియో నా కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and please subscribe my channel. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి.